Third exam. నీకెప్పుడు రా? 25th నుంచి జూన్ 11 వరకు నారాయణ స్కూల్లో అయితే.
అంతే, మా అక్కన అంతే.
ఇది విద్యామందిర్ స్కూల్కి అయితే 6, జూన్ 6 వెళ్ళాల.
అవునా? అయితే నువ్వు జూన్ 6 వెళ్తావా?
కానీ పాస్ అవ్వాలి కదా ఎగ్జామ్లో.
లేకపోతే నారాయణ నేను. ఎంత ఎంట్రన్స్ ఫీజు?
1 మంత్కి 1000 రా.
1000?
1 మంత్కి.
ఆపు ఆపు
మా బుక్స్ ఫీజు వచ్చి 2300.
ఫోటో తీస్తున్నావేంటి మామా?
కొనేది.
ఫోటో తీస్తున్నావేంటి?
2370. తెలుసులే,
ఇలా అయ్యి అంటున్నా, ఇలా అయ్యి అంటున్నా కదా.
రమ్య కాకుండా ఇంకో పాప ఉందా?
ఎవరు బీతో స్టార్ట్ అవుతారు కదా?
బీహార్ నుంచి వచ్చింది
భావని. భావని కూడా వెళ్ళింది.
ఇంకా ఎవరెవరు ఉన్నారా హిందీలో?
అనేది ఇది అంచి పాప, అంచి అంచి అంచి.
అంచినా?
లక్నో, లక్నో తెల్ల.
లక్నో, లక్నో.
ఎప్పుడు చూసినా తిక్క లేపిస్తా, కొట్టబుద్ధి అవుతుంది.
మధ్యాహ్నం అయితే రమ్య
అన్నా, మేము మాట్లాడేది మామ ఫోటో తీస్తున్నాడు, మేము మాట్లాడేది. ఏంది?
రమ్య అయితే రోజు మధ్యాహ్నం పెట్టారా?
సోది పోయింది పోరా. బాయ్స్ అయితే అనవసరంగా ఇరికిస్తాదిరా.
అయ్యో.
అంచిని మా స్కూల్లో ఉండకూడదు అనిపిస్తుంది.
అంచి.
హన్షి.
అంచి.
ఇంకెవరు వచ్చినారు కొత్తగా?
ఎవరు వచ్చినారా?
కొత్తగా వచ్చినారు.
నాకు వచ్చిన నందు ఎవరు నాయన?
నందు, నందు. టీవీ నందు, నీకు తెలియదు, కొత్తగా వచ్చినాడు.
ఎవరి నుంచి?
ఈ ఊరు నుంచేరా.
చెప్పురా.
చెప్పేది అప్పటి నుంచి. ఎక్కడి నుంచి?
ఎవరుంటారు? మీ బాబాయ్ ఉంటాడా?
నందు ఇంకా
ఎవరు?
హరీష్.
తెలిసినట్టుందిరా. హరీష్ ఉన్నాడు కదరా, దెబ్బ తగిలింది కదా, ఎప్పుడో పోయింది కదా అది.
కంటి
యా యా ఊరికి పోయినావురా? గుడికి, గుడికి.
నాకే గుర్తులేదురా.
కోడూరు పోయినా, బెంగళూరు కోడూరు. అది కాక వండర్లా కూడా పోయినారా?
ఆపు, ఆపు మామా. మామా. మామా.
మా డాడీ వైట్ డ్రెస్ వేస్తాడు. యూనిఫామ్ అయ్యేమోగా, బుక్స్ అయ్యేమో. బుక్స్ కూడా అవే. నీకేమొచ్చిందా థర్డ్ క్లాస్ లో? ఇది ఫోర్త్ క్లాస్ బుక్స్ కొన్నావా? కొన్నావా?
మామ,
కొన్నావా? నీ ఫోర్త్ క్లాస్ లో యాదన్నా లెసన్ గుర్తుందా? చెప్పురా.
ఇలా.